రెండు దేశాల మధ్య యుద్ధం జరుగుతుంది అంటే దాని ప్రభావం ఆ రెండు దేశాలకే పరిమితం కాదు. ఇతర దేశాలపై కూడా ఆ ప్రభావం ఉంటుంది. ఎందుకంటే వాటి మధ్య ఉండే వాణిజ్య సంబంధాలు, ఆయా దేశాలతో సాగే ఎగుమతులు, దిగుమతులు. ఇప్పుడు ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య సాగుతున్న యుద్ధం వల్ల భారత్ సహా ప్రపంచ దేశాలపై ఆ ప్రభావం తప్పక ఉండనుంది. ప్రధానంగా చమురు ధరలకు రెక్కలు వచ్చే అవకాశం కనిపిస్తోంది. మరి ఈ యుద్ధం భారత్కు ఏ విధంగా నష్టం కలిగించనుంది? దేశంలో ఏ ఏ వస్తువుల ధరలు పెరిగే అవకాశం కనిపిస్తోంది? ఏ ఏ రంగాలపై ప్రభావం పడే సూచనలు ఉన్నాయి? అసలు ఆయా దేశాలతో భారత్ ఎంతమేర వాణిజ్యం సాగిస్తోంది?
యుద్ధం అంటే అది వినాశనానికి పర్యాయ పదమే. నాశనం తప్ప మరొకటి మిగలదు. యుద్ధం చేసే దేశాల మధ్య ప్రాణ ఆస్తి నష్టం జరిగితే ఆయా దేశాలపై ఆధారపడ్డ దేశాలకు మరో రకంగా నష్టం జరుగుతుంది. ఎంకిపెళ్లి సుబ్బిచావుకు వచ్చినట్లు ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య సాగుతున్న యుద్ధం భారత్పై కూడా ప్రభావం చూపే అవకాశం కనిపిస్తోంది. అనేక రంగాలను ఈ యుద్ధం ప్రభావం చేసే సూచనలు కనిపిస్తున్నాయి. ముడి చమురు ధరలు భారీగా పెరిగే ప్రమాదం ఉండగా విమాన రాకపోకలకు సైతం తీవ్ర అంతరాయం ఏర్పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇజ్రాయెల్ ఇరాన్లోని భారతీయుల భద్రత పట్ల కూడా ఆందోళన వ్యక్తమవుతోంది. ఇలా అనేక రకాలుగా ఇది నష్టం కలిగించే అవకాశం కనిపిస్తోంది. ఇప్పటికిప్పుడు దాని ప్రభావం కనిపించకున్నా యుద్ధం ముదిరితే మాత్రం రాబోయే రోజుల్లో అది బహిర్గతం కానుంది. శుక్రవారం ఇరాన్పై ఇజ్రాయెల్ దాడులు మొదలుపెట్టగానే మొట్టమొదట ఆయా దేశాల్లో ఉన్న భారతీయుల క్షేమంపై ఆందోళన వ్యక్తమైంది. ఆ రెండు దేశాల్లో వేలాది సంఖ్యలో భారతీయులు వివిధ అవసరాల నిమిత్తం ఉంటున్నారు. ఇజ్రాయెల్లో పద్దెనిమిది వేల నుంచి ఇరవై వేల మధ్యలో భారతీయులు ఉన్నారు. వీరిలో విద్యార్థులు కూడా ఉన్నారు. భారత సంతతికి చెందిన యూదులు ఎనభై ఐదు వేల మంది వరకు ఉంటారు. విదేశాంగ శాఖ లెక్కల ప్రకారం ఇరాన్లో పదివేల ఏడు వందల అరవై ఐదు మంది భారతీయులు ఉంటారు. వీరిలో విద్యార్థులు, వ్యాపారులు, అధ్యాపకులు, ఇతర వృత్తుల్లోని వారు ఉన్నారు. ఇరాన్ రాజధాని టెహరాన్ పైనే ఇజ్రాయెల్ ప్రధానంగా గురిపెట్టింది. అక్కడి షాహిద్ విశ్వవిద్యాలయంలో మూడు వందల యాభై మంది భారతీయ విద్యార్థులు ఉండగా వారు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. వీలైనంత త్వరగా తమను స్వదేశానికి తీసుకువెళ్లాలని భారత ప్రభుత్వాన్ని అభ్యర్థిస్తున్నారు. ఈ నేపథ్యంలో భారత విదేశాంగ శాఖ అక్కడి విద్యార్థుల్ని సురక్షిత ప్రాంతాలకు తరలించింది. మిగతా వారి పరిస్థితిని కూడా అక్కడి రాయబార కార్యాలయ అధికారులు పర్యవేక్షిస్తున్నారు. పరిస్థితి తీవ్రంగా మారితే వారిని తరలించే అంశాన్ని కూడా భారత్ పరిశీలిస్తోంది. ఈ విషయమై ఇప్పటికే ఇరాన్ అధికారులతో భారత్ సంప్రదింపులు జరిపింది. అటు ఇజ్రాయెల్లోని భారతీయులు అంతా సురక్షితంగానే ఉన్నారని అక్కడి భారత రాయబార కార్యాలయం తెలిపింది. పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నట్లు వెల్లడించింది. వారితో సంప్రదింపులు జరుపుతున్నట్లు పేర్కొంది.
जी, हेल्पलाइन नंबर से लोगों ने इशू किया and we tried contacting them. तो कल जब मैंने कांटेक्ट किया था तो वहाँ से उन्होंने बोला कि कोई इंडिया से अभी अपडेट नहीं आई हुई है, यहाँ पे everything is prepared, we are just waiting for Delhi का ऑर्डर और जैसे ही दिल्ली से ऑर्डर आता है फिर ये हमें इवैक्यूएट करेंगे इधर से।
ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధం నేపథ్యంలో చమురు ధరలకు రెక్కలు రానున్నాయి. దాని ప్రభావం ఇప్పటికే ఆరంభమైంది కూడా. సోమవారం అంతర్జాతీయ మార్కెట్లో చమురు ధరలు డెబ్బై ఐదు పాయింట్ ఒకటి నాలుగు డాలర్లుగా నమోదైంది. క్రితం ముగింపుతో పోలిస్తే ఇది ఒకటి పాయింట్ రెండు నాలుగు శాతం ఎక్కువ. యుద్ధం అలాగే కొనసాగితే ధరలు ఇంకా పెరిగే ప్రమాదం ఉంది. అమెరికా ఆంక్షల నేపథ్యంలో ఇరాన్ నుంచి భారత్ చమురు దిగుమతి చేసుకోవటం లేదు. ఇరాక్, సౌదీ అరేబియా, యుఏఈ నుంచి ప్రధానంగా దిగుమతి చేసుకుంటోంది. అయితే ఆయా దేశాల నుంచి హోర్ముజ్ జలసంధి ద్వారా భారత్కు చమురు వస్తోంది. దీన్ని మూసివేస్తామని ఇరాన్ హెచ్చరిస్తోంది. ప్రపంచ చమురు వాణిజ్యంలో ఇరవై శాతం హోర్ముజ్ జలసంధి ద్వారానే సాగుతుంది. ఈ నేపథ్యంలో దీన్ని మూసివేస్తే భారత్ సహా ప్రపంచంలోని అనేక దేశాలపై ప్రభావం పడనుంది. అదే జరిగితే ముడి చమురు ధరలు నూట ఇరవై డాలర్ల నుంచి నూట ముప్పై డాలర్లకు పెరిగే ప్రమాదం కనిపిస్తోంది. ఇరాన్ ప్రతిరోజు మూడు పాయింట్ మూడు మిలియన్ బ్యారెళ్ల చమురు ఉత్పత్తి చేస్తుండగా ఒకటి పాయింట్ ఐదు మిలియన్ బ్యారెళ్లను ఎగుమతి చేస్తోంది. ఈ నేపథ్యంలో ఇరాన్పై చమురు కోసం ఆధారపడ్డ ఆయా దేశాలపై ప్రతికూల ప్రభావం పడనుంది.
This is where we are on Israel-Iran. It is going to be disrupting, hugely disrupting economically, from trade point of view, energy prices, every, all this is all happening. Which way this is going now, the question of whether it will all settle down after a few weeks or months, whether we will come back to a some equilibrium, whether international trade can go back to the uh, uh, a systematic conduct of trade that we were used to, uh, is something that only we can, uh, uh, we can hope to see. I mean, it's very difficult to forecast where all this is going to land.
Suez కాలువ, ఎర్ర సముద్ర మార్గాల మూసివేత ఫలితంగా భారతదేశ ఎగుమతులకు ఇబ్బందులు ఏర్పడే అవకాశం కనిపిస్తోంది. ఇజ్రాయెల్ ఇరాన్ ఘర్షణల వల్ల భారత ఎగుమతుల్ని వేరే మార్గాల్లో మళ్లించాల్సి ఉంటుంది. దీనివల్ల రవాణా ఖర్చులు ఖచ్చితంగా పెరుగుతాయి. సూయిజ్ కాలువ, ఎర్ర సముద్ర మార్గాల మూసివేత వల్ల భారత నౌకలు కేప్ ఆఫ్ గుడ్ హోప్ను దాటి వెళ్లాల్సి ఉంటుంది. దీనివల్ల గమ్యస్థానానికి చేరడానికి పదిహేను నుంచి ఇరవై రోజులు పడుతుంది. ఈ ఆలస్యం కారణంగా ఒక్కో కంటైనర్పై ఐదు వందల నుంచి వెయ్యి డాలర్ల వరకు అదనపు భారం పడుతుంది.
కంటైనర్లకు కూడా కొరత ఏర్పడుతుంది. ఎర్ర సముద్రంలో హౌతీలు దాడి చేసినప్పుడు షిప్పింగ్ ధరలు పెరిగాయి. ఇప్పుడు కూడా ఎగుమతుల ఖర్చులు నలభై నుంచి యాభై శాతం పెరిగే అవకాశం ఉందని నిపుణులు అంటున్నారు. అటు ఇజ్రాయెల్, ఇరాన్తో భారత్ వ్యాపారం భారీ స్థాయిలో విస్తరించి ఉంది. రెండింటితో కలిసి ఐదు బిలియన్ డాలర్ల వ్యాపారం సాగుతోంది. ఆ రెండు దేశాలు నేరుగా యుద్ధానికి దిగితే ఈ వ్యాపారంపై ప్రభావం పడనుంది.
ఈ యుద్ధ వాతావరణం ప్రపంచ యుద్ధంగా మారబోతుందా? ఒకవేళ ప్రపంచ యుద్ధంగా మారకపోయినా ఈ రెండు యుద్ధాలు గనక భీకరమైన దాడులు గనక చేసుకున్నట్లయితే అది ఖచ్చితంగా అంతర్జాతీయంగా ఉన్నటువంటి ఇంధన మార్కెట్ల పైన తీవ్రమైన ప్రతికూల ప్రభావాన్ని చూపనుంది. ముఖ్యంగా ఏవియేషన్ ఇండస్ట్రీ కావచ్చు, ఎఫ్ఎంసీజీ గూడ్స్ కావచ్చు, అన్ని రకాల ట్రాన్స్పోర్టేషన్ సంబంధించినటువంటి వస్తువుల సేవల ధరలు కూడా గణనీయంగా పెరగడానికి ఆస్కారం ఉంది. ముఖ్యంగా భారతదేశము దాదాపుగా డెబ్బై ఐదు నుంచి ఎనభై శాతము ఈ క్రూడ్ ఆయిల్ని దిగుమతి చేసుకుంటున్న నేపథ్యంలో భారత్ పైన పెద్ద ఎత్తున భారం పడే ఆస్కారం ఉంది.
ఇజ్రాయెల్, ఇరాన్ యుద్ధంతో విమానయాన ఖర్చులు కూడా పెరగనున్నాయి. అంతేకాదు, విమాన సర్వీసులు ఆలస్యంగా నడవనున్నాయి. మరీ ముఖ్యంగా గతంలో పౌర విమానాల్ని కూల్చివేసిన ఘటనల్ని దృష్టిలో పెట్టుకుంటే తాజా పరిణామాలు విమాన భద్రతపై ఆందోళనల్ని మరింత పెంచుతున్నాయి. ఇజ్రాయెల్, ఇరాన్ ఘర్షణల కారణంగా ఎయిర్ ఇండియా ఒక్కటే ఇరవైకి పైగా విమానాల్ని దారి మళ్లించింది. పలు దేశాలు తమ గగనతలాల్ని మూసివేయటం వల్ల ముంబై, లండన్ మార్గం సహా సౌదీ అరేబియా లేదా తుర్కియే మార్గాల్లో రద్దీ పెరుగుతుంది. ఫలితంగా విమాన రద్దీ నియంత్రణపై ఒత్తిడి పెరుగుతుంది. నిర్వహణ ఖర్చులు పెరుగుతూ ఉండటం వల్ల విమాన సంస్థలు టికెట్ ధరలు పెంచే అవకాశం ఉంది. రష్యా, ఉక్రెయిన్, ఇజ్రాయెల్, గాజా మధ్య ఘర్షణలతో ఇప్పటికే భారంగా ఉన్న విమానయాన పరిశ్రమ తాజా పరిణామాలతో మరింత ఒత్తిడి ఎదుర్కోనుంది. యుద్ధం వల్ల బంగారం ధరలు కూడా పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. నిపుణులు కూడా పసిడి ధరలు భారీగానే పెరుగుతాయని అంచనా వేస్తున్నారు. ఎందుకంటే యుద్ధాల సమయంలో పెట్టుబడిదారులు నష్టం భయం లేని బంగారం వంటి వాటిపై తమ పెట్టుబడుల్ని మళ్లిస్తారు. దీనివల్ల సహజంగానే బంగారం ధరలు పెరిగే అవకాశం ఉంటుంది. ఇది సామాన్యులకు భారంగా మారుతుంది. ఇప్పటికే పది గ్రాముల బంగారం ధర లక్ష రూపాయలు దాటింది. వచ్చే ఆగస్టులో భారత్లో పెళ్లిళ్ల సీజన్ ఆరంభం కానుంది. ఈ నేపథ్యంలో యుద్ధం సామాన్యులకు పిడుగులాంటి వార్తే. స్టాక్ మార్కెట్లపై కూడా యుద్ధం ప్రభావం ఉండనుంది. ఈ నెల పదమూడున యుద్ధం ప్రారంభమైన రోజు భారత స్టాక్ మార్కెట్లు నష్టపోయాయి. సోమవారం ఆ నష్టాల నుంచి కోలుకున్నా యుద్ధం మరింత ముదిరితే ప్రతికూల ప్రభావం పడే అవకాశం ఉంది.
ఒక్క యుద్ధం అనేక అనర్థాలకు దారితీస్తుంది. మూడేళ్లకు పైగా సాగుతున్న రష్యా ఉక్రెయిన్ యుద్ధం సహా ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య పోరాటంలో ఎంతటి ప్రాణ ఆస్తి నష్టం జరిగిందో యావత్ ప్రపంచం చూస్తోంది. యుద్ధం రెండు దేశాల సమస్య మాత్రమే కాదు, ప్రపంచ దేశాలు అన్నీ వీటి వల్ల ప్రభావితమవుతాయి. అందువల్ల ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య సాగుతున్న పోరాటం వెంటనే ఆగిపోవాలని అందరి ఆకాంక్ష.